నమస్తే. ముప్పై ఏళ్ల ఉద్యమం ఏదైతే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మా మాదిగ జాతుల కోసం ముప్పై ఏళ్ళుగా పోరాడుతున్నారని చెప్పి ప్రతి సభలో మందకృష్ణ మాదిగ గారు చెప్తున్న పరిస్థితి. కానీ ఈ ముప్పై ఏళ్ల పోరాటంలో కూడా అమరవీరుల పరిస్థితి ఏంది అని చెప్పేసి కూడా ఈ రోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో మాట్లాడడం దీని కూడా ఎంఆర్పిఎస్ పార్టీ నాయకులు వంగపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న, ఈ ముప్పై ఏళ్ల పోరాటానికి ఫైనల్ ఈ రోజు చివరి దశకు చేరుకుంది. ప్రభుత్వంతో మాటలు సంప్రదింపులు అన్ని కూడా జరుగుతా ఉన్నాయి. సో ఏం చెప్తారు?
ముప్పై ఏళ్ళ పోరాటం మా చిరకాల స్వప్నం ఏబిసిడీలు వర్గీకరణ. మొన్న అసెంబ్లీలో బిల్లు పాస్ అయినందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, అట్లాగే సహకరించిన ప్రతిపక్షం పార్టీ అయిన బీఆర్ఎస్ కేసీఆర్ గారికి, ఆల్ పార్టీలు సహకరించి అందరు కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏదైతే ఆ బిల్లు పాస్ అయిందో ఇమ్మీడియట్లీ దాన్ని చట్టం చేయాలనేది కూడా మేము రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పటికే రెండు డిఎస్సీలు ఏది ఆగస్టు ఒకటి తారీఖు నాడు తీర్పు ఏదైతే ఇచ్చిందో రెండు వేల ఇరవై నాలుగులో, ఇప్పటికి ఆరు నెలలు అయిపోయినా కూడా రెండు డిఎస్సీలు అయిపోయినాయి, ఓ గ్రూప్ వన్ అయిపోయింది. ఇప్పటికే మా విద్యార్థులు విద్యార్థినీలు నష్టపోయారు. కాబట్టి రేపు చట్టం చేయకపోతే మళ్ళీ ఇంకెంత జాప్యమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మా మాదిగలకు ఒక వన్ పర్సెంట్ తక్కువ ఉంది, మేము ఒప్పుకుంటున్నాం. ఆ వన్ పర్సెంట్ కోసం మళ్ళీ ఇరవై ఏళ్ళు పదేళ్ళు కొట్లాడవలసిన అవసరం లేదు. మేము చర్చిస్తాం, భవిష్యత్తులో వన్ పర్సెంట్ కోసం కూడా మేము మాట్లాడతాం, ఫైట్ చేస్తాం, ఉద్యమం చేస్తాం. కానీ తక్షణం చట్టం చేసి ఇప్పుడు వస్తూ ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఈ నెల ఇరవై తారీఖు తర్వాతను మొన్న బుర్రా వెంకటేశ్వర సార్ గారు అన్నారు, టీపీపీ చైర్మన్ గారు, రిజల్ట్ ఇస్తున్నారు గ్రూప్ టూ, మళ్ళీ అన్యాయం జరుగుతుంది, మళ్ళీ పీజీ జూన్లో మళ్ళీ ఎంట్రన్స్ ఉన్నాయి, అవన్నిట్లలో మాదిగలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇమీడియట్లీ చట్టం తెచ్చి అమలు చేయాలనేది కూడా మేము రాష్ట్ర ప్రభుత్వంపై, కాంగ్రెస్ ప్రభుత్వంపై డిమాండ్ చేస్తున్నాం.
సో ఇంకోటి ముప్పై ఏళ్ల పోరాటం, సుదీర్ఘ పోరాటం మందకృష్ణ మాదిగ గారు ప్రతి సభలో చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు అమరవీరులు కూడా కొంతమంది మా మా పిల్లలు అమరవీరులు, మా మా పిల్లల ప్రస్తావన ఎక్కడ కూడా తెస్తలే, ఏ స్టేజ్ పైన కూడా మా పిల్లల గురించి కూడా చెప్తలే అమరవీరులు అయినా చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు అన్న. మీరేమో
హండ్రెడ్ పర్సెంట్ అది నిజం, కరెక్ట్. ఇప్పుడు వాళ్ళ అమరవీరులు గాంధీ భవన్ ఘటనలో చనిపోయారు రెండు వేల నాలుగు. సరే, కృష్ణమాదిగ చంపిండని మేము అనట్లేము. ఒక ఉద్యమం స్ఫూర్తితో బలంగా గట్టిగా పనిచేయాలని మేము కూడా అసెంబ్లీ ఎక్కిన. అలా మరణం చనిపోతప్పుడు కూడా చనిపోతప్పుడు కూడా వర్గీకరణే మా లక్ష్యం అని చెప్పిండు సురేందర్ మాదిగ. ఆ చనిపోయిన తెల్లారి ఎవరైనా సహజంగా తల్లి తండ్రి కడుపుకోతుంటుంది, నా కొడుకు ఇరవై ఏళ్ళ ఇరవై ఐదు ఏళ్ళ కొడుకు చనిపోయే ఉన్నాడే ఒక కొడుకు అని బాధ ఉంటుంది. ఆ బాధలో ఒక రెండు మాటలు కృష్ణన్ అంటే అనొచ్చు, సహజంగా ఎవరైనా అంటారు.
సహజంగా ఎవరైనా
అరే ఈ రోజులల్లా ఒక గొడవ జరిగి ఒక పోలీస్ స్టేషన్లో ఒక ఒక తన కొడుకును కొడితే తప్పు కొడుకుదైనా నా కొడుకును కొట్టినామని పోయి ప్రశ్నిస్తుంది తల్లిదండ్రులు. అట్లాంటప్పుడు ఆ కొడుకే దూరమై చనిపోయినప్పుడు రెండు మాటలు అన్నప్పుడు అనొచ్చు. కానీ ఇంతవరకు ఆ కుటుంబాలను నువ్వు పరామర్శించలేదే, ఇంతవరకు ఆ కుటుంబాల దగ్గరకు పోలేదే, మరి అమరుల త్యాగాలు ఎటు పోయింది? మరి త్యాగాలను ఎందుకు గుర్తించావు నువ్వు ఒక ఉద్యమకారుడై ఉండి? చాలా సందర్భంలో కృష్ణన్న గారు మాట్లాడుతుంటారు, మందకృష్ణ గారు ఏమని మాట్లాడతారు? తెలంగాణ ఉద్యమం వచ్చింది రాష్ట్రం ఏర్పడిందంటే ఇచ్చింది తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కదా, తెలంగాణలో ఇచ్చింది కాంగ్రెస్ వాళ్ళు అని అంటుర్రు అని కృష్ణ అంటున్నాడు, తీసుకొచ్చింది కేసీఆర్ అని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. మరి అమరుల గురించి అమరుల పరిస్థితి ఏందో నేను చాలా సందర్భాలు మాట్లాడుతున్నాను. రైట్, ఇప్పుడు వర్గీకరణ అమలైంది, రైట్, నువ్వు పెద్దన్న పాత్ర వహించినావు, మరి అమరుల పాత్ర ఏందో, అమ అమరుల పాత్ర ఏందో మందకృష్ణ చెప్పాలిగా, చెప్తుండ అమరు చెప్పట్లేడు. మరి నీకో న్యాయం ఇంకోనికో న్యాయమా? అమరుల పాత్ర పాత్ర ఏందో చెప్పు. ఇప్పటి వరకు అమరుల కుటుంబాలను నువ్వు పరామర్శించలే, అమరులకు ఇప్పటి వరకు ఆర్థిక సాయం చేయలే. లక్షలాది మంది హైదరాబాద్లో మనం మీటింగ్ పెట్టినాం దండోరా సభలు, మరి ఏ సభలను పిలవలే? మోడీ వచ్చినప్పుడు పిలిచినవా? ప్యారడే గ్రౌండ్లో బహిరంగ సభ వచ్చింది, అమరుల కుటుంబాలను మోడీకి పరిచయం చేసినవా? చాలా సందర్భాలు చాలా మీటింగ్, ఏ రోజన్నా అమరుల గురించి మాట్లాడలే.
అంటే ఎందుకు అంటే కావాలని వాళ్ళ పేర్లు బయటకు రావద్దని చెప్పేసి చూస్తున్నారని చెప్పేసి అంటారా మీరు?
అంతే తన స్వార్థం, ఇది నాకే దక్కాలే నేనే చేసినాడు. అమరుల త్యాగాలను గుర్తిస్తలేరు, అందుకే అమరుల త్యాగాలు ఇలా ప్రెస్ మీట్లో వచ్చి మా త్యాగాలు కనుమరుగవుతున్నాయి, మా కొడుకు చనిపోయిండు ఈ విషయం తెలియదని ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. మేము తెలంగాణ ఎంఆర్పిఎస్గా ఏర్పడినాక ప్రతి సంభా సందర్భంలో అమరులకు అండగా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే కేసీఆర్ తోటి మాట్లాడినాం, తెలంగాణ ఉద్యమం ఎంతైతే న్యాయమైందో ఎస్సీ వర్గీకరణ కూడా అంతే న్యాయమైంది సార్, మా కుటుంబాలను పరామర్శించాలా సార్, ఆర్థిక సాయం చేయాలంటే ప్రభుత్వ పరంగా సుంద అది రవీంద్ర భారతిలో సదస్సు పెట్టి ఆనాడు కవితక్కకు హరీష్ రావు గారు కేసీఆర్ చెప్పడం జరిగింది. ఆనాడు ఈటల రాజేందర్ గారు కూడా ఉండే ఆ అమరుల కుటుంబాలను ఆర్థిక సాయం ఇచ్చిన చరిత్ర మా ఎంఆర్పిఎస్ తెలంగాణ ఎంఆర్పిఎస్ ఉంది.
అంటే మీరు అంటున్నారు కేవలం కృష్ణమాదిగ గారి స్వార్థం అని చెప్పేసి మీరు అంటా ఉన్నారు, కానీ మంద కృష్ణ మాదిగ గారు చాలా సందర్భాలు స్టేజ్లలో కూడా చెప్తారు, సో నా జాతి లాభమే, నా జాతి ప్రయోజనమే నా అద్దె లక్ష్యము, నా పార్టీ మారదు, నేను పార్టీ మారా ఏం మారా, కండు మాత్రం నల్ల కండు అని ఉంటా అని చెప్పి చాలా సందర్భాలు చెప్పారు కదా.
కాబట్టి
అంటే నా జాతి శ్రేయస్సు కోసమే ఈ ముప్పై ఏళ్ళ పోరాటం ఇంకా కూడా కొట్లాడుతా అని చెప్పేసి చెప్తారు.
ఆయన చెప్పేటోటి ఉంటుంది, చేసేటోటి ఉంటుంది. మొన్న ఏడు తారీఖు నాడు ఏం చెప్పిండన్న బహిరంగ సభ వేల గొంతులు అన్నాడు. అప్పటి వరకు బిల్లు పెడితే స్వాగతిస్తా విజయోత్సవం చేస్తా అని చెప్పిండు, రాకపోతే చావు డప్పు కొడుతున్నాడు. మరి ఆ వర్గీకరణ అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారు కదా, మరి విజయోత్సవం డప్పు కొట్టాలా? మరి ఎందుకు కొట్టలే? స్వార్థం లేదు, రైట్, నువ్వు జాతి కోసం కొట్లాడుతున్నావు, మరి విజయోత్సవ సభ ఎందుకు జరపలే?
అంటే పదకొండు శాతం రాలేదు కాబట్టి చెప్తలేమో అని అంటారేమో ఒకవేళ అడిగితే.
నువ్వు పద పదకొండు శాతం అని అంతకుముందు నువ్వు సభలో ప్రకటించినవా? షమీం అఖ్తర్ గారికి ఏకసభ్య కమిషన్ ఉంది, ఆ కమిషన్ మాకు పదకొండు శాతం వస్తా అని ఇచ్చినావా? ఏడు శాతం వచ్చినా సరే అన్నావు, కాదని చెప్పమనండి. నువ్వు ఇప్పుడు ఒకటి ఉన్నప్పుడు డిమాండ్ పెడతావు, నాకు నా జనాభా దామాష నాకు పదకొండు వస్తా నువ్వు పెట్టలే కదా, నువ్వు ఇయ్యలే కదా, ఏడు శాతం వచ్చినా సరే అనుకున్నావు నువ్వు కదా, రైట్. మేము అది పదకొండు కూడా కాదు, మాకు పదిన్నర వస్తుంది. మేము మాదిగలం నమ్మకంగా ఉంటాము, మాదిగంటేనే ప్రేమతత్వం, మాదిగంటేనే తల్లితత్వం, మాదిగంటేనే సహోదరతత్వము. మా మేము అబద్ధాలు ఆడడం, కమిట్మెంట్గా మాది జాతికి మాదిగ జాతి ఉంటుంది.
అందుకోసమే మాకు పదిన్నర వస్తుంది, రైట్ సరే ఉద్యమకారుడు కాబట్టి పది పదకొండు పన్నెండు అంటాడు, మేము దాన్ని వ్యతిరేకిస్తలేము. వచ్చిన దాన్ని నువ్వు స్వాగతించాలి కదా, నువ్వు స్వాగతించి మళ్ళీ అన్నదమ్ముల మధ్యలో వస్తుందన్న ఒక మాకు పర్సెంట్ తక్కువ వచ్చింది ఓర్చుకొని ఉంటే మేము ఓర్చుకుందాం అనుకున్నాం. ఎందుకంటే మళ్ళీ ఒక ఒక పర్సెంట్ కోసము మళ్ళీ ఐదేళ్ళు కొట్లాడాలా, ఒక పర్సెంట్ కోసం ఇప్పుడు ఉన్న మా తొమ్మిది మంది పర్సెంటేజ్ మేము మా తొమ్మిది శాతం పర్సెంటేజ్ మళ్ళీ వెనక్కి తీసుకోవాలా. ఇప్పుడు నువ్వు ఆ తొమ్మిది శాతం పర్సెంటేజ్ ముసుగులో మళ్ళీ వెనుకపోయే పరిస్థితి ఉంది. వెనుకపోయే పరిస్థితి ఉంటే ఏంది మళ్ళీ పరిస్థితి? ఇప్పటికే గ్రూప్ వన్ అయిపోయింది, ఏ అది గ్రూప్ వన్ అయిపోయింది, రెండు డిఎస్సీలు అయిపోయినాయి, ఇప్పుడు మళ్ళీ ఓ గ్రూప్ టూ ఉంది, పీజీ ఎంట్రన్స్ ఉంది, ఇవన్నిట్లలో మాకు నష్టం జరుగుతుంది ఈ లొల్లిలో పోతే. అందుకోసమే తక్షణమే దీన్ని చట్టం చేసి అమలు చేయాలనేది కూడా మేము రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం చేస్తున్నాం.
అండ్ ఇంకోటి అమరవీరులకు సంబంధించి అమరవీరుల కోసం కూడా మీరు ఏం అడుగుతా ఉన్నారు? అంటే అమరవీరుల కుటుంబం
అమరుల కుటుంబాల ఏదైతే తెలంగాణ ఉద్యమం ఎంతైతే న్యాయమైందో వర్గీకరణ విషయం అంతే న్యాయమైంది అనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి అమరుల కుటుంబాలకు ఒక ఉద్యోగం ఇవ్వాలి, అట్లాగే ఆ ఇంట్లో ఒక ఇందిరమ్మ ఇల్లు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అంటుందో ఒక ఇల్లు ఇవ్వాలని కోరుతున్నాము. అట్లాగే ఒక స్తూపం ఏర్పాటు చేయాలి, ఒక ఎకరం స్థలంలో ఒక మ్యూజియం ఏర్పాటు చేయాలనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
అమరవీరులు.
ఆ అమరవీరుల కోసం ఉన్నాం. ఎందుకంటే మేము ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా అమరవీరుల కుటుంబాలకు అండగా ఉన్నాం కాబట్టి తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినాక ఆర్థిక సాయం చేయించినాము. ఇది ఖచ్చితంగా ఇవ్వాలని మేము కోరుతున్నాము. మార్చి ఒకటి తారీఖు నాడు అమరుల సంస్మరణ సభ నిర్వహించబోతున్నాం. దాన్ని లక్షలాది మందిని కూడా మేము కూడగట్టి ఇందిరా పార్క్లో బహిరంగ సభ నిలబడుతున్నాం. అన్ని పార్టీలను కూడా పిలుస్తున్నాం. ప్రతి లాఠీ దెబ్బలు జైలు పాలైన కూడా అందరినీ ఉద్యమంలో కీలకం ఉన్న వాళ్ళను సన్మానించాలనుకుంటున్నాం. మేము
సో మందకృష్ణ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఒకవేళ ఈ వీడియో చూస్తున్నట్టయితే వారికి ఏం విజ్ఞప్తి చేస్తారు?
మేము మందకృష్ణ గారికి ఒకటే చెప్తున్నాం, ఈ మనకు ఒక శాతం రిజర్వేషన్ రావాలో వాస్తవమే. అన్నదమ్ముల మధ్య అనేది పంచాయతీ ఖచ్చితంగా ఉంటుంది. ఇంట్లో కూడా ఒక ఒక ఇంట్లో ఒక ఆస్తి తగాదాలు అయినా, ఒక భూమి వచ్చినా, ఒక ఇల్లు సమస్య వచ్చినా, ఒక జాగ అటు ఇటు అయినా, ఒక గుంటో అటు ఇటో అరగుంటో వచ్చినప్పుడు అరే ఓర్చుకోరని చెప్తుంటారు. ఆ ఓర్చుకున్న క్రమంలో ఓర్చుకోవాలి, పెద్ద మంది చేసుకుని ఉద్యమకారుడు ఓర్చుకొని వర్గీకరణను స్వాగతించాలి. అమర కుటుంబాల దగ్గర కూడా వెళ్ళాలని కూడా మేము అన్నగారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కృష్ణన్నకు మాకు వ్యక్తిగతంగా గొడవలు లేవు, సిద్ధాంత పరంగా ఉన్నాం. వ్యక్తిగతంగా గొడవలు ఉంటే మేము అట్లా మేము అట్లా మాట్లాడం. మేము చదువుకున్న వాళ్ళం, పీజీ చేసిన వాళ్ళం. మేము నా లక్ష డప్పులు వెయ్యి గొంతులు పెట్టినాం. మేము మద్దతు కూడా ఇచ్చినామే, మా మద్దతు కోరిండు తమ్మి అని ఫోన్ చేసిండు, అడిగినాం, మేము మద్దతు ఇచ్చినాం. అందుకోసము మేము దారులు వేరైనా మా గమ్యం ఒకటే కాబట్టి మేము మేము మద్దతు ఇచ్చినాం. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా అమరుల కుటుంబాల గురించి మాట్లాడాలని మేము అన్నకు విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే మోత్కుపల్లి నరసింహులు గారు కూడా కీలక పాత్ర అయిందిలో. సో మళ్ళీ వారి వారికి కూడా అంటే వారు కృష్ణమాదిగ గారికి చెప్పే ప్రయత్నం చేయలేరా?
చెప్పినాం మేము ఈ విషయం అమరులను ఆదుకోవాలని మొట్టమొదట వర్గీకరణ అసెంబ్లీలో బిల్లు పాస్ అయినాక స్వయాన మోత్కుపల్లి నరసింహ అన్న దగ్గరికి పోయి మేము అన్న నీ నీ ఉద్యమంలో కీలక పాత్ర, నువ్వు పెద్దన్న పాత్ర, ఈ దండోర ఉద్యమానికి నువ్వు దిక్చూచి అని చెప్పినాం. మేము అన్నకు సన్మానం చేసినాం. ఇమ్మీడియట్లీ నాలుగు తారీఖు నాడు బిల్లు పాస్ చేస్తే ఐదు తారీఖు నాడే మేము అమర అంబేద్కర్ విగ్రహం దగ్గర పూలమాల వేసినాం. ఇది అమరులకే అంకితం అన్నాం. అంతటితోటి ఊకలే అమరుల వీళ్ళ కుటుంబాల దగ్గరికి నరసింహులు అన్నను కూడా తీసుకొని పోయినాం. తీసుకొని పోయి అన్న పరామర్శించిండు. పరామర్శించినాక అరే ఖచ్చితంగా వీళ్ళకు ఉద్యోగము ఇవన్నీ ఏదైతే ఇప్పుడు నేను చెప్పిన నాలుగు డిమాండ్లు ఉన్నాయి, ఒక ఉద్యోగము, ఇందిరమ్మ ఇల్లు, ఒక స్తూపము, ఒక మ్యూజియం ఏర్పాటు చేయాలని డిమాండ్లు అన్నగారికి మేము మా ఎంఆర్పిఎస్ పరంగా విన్నవించడం జరిగింది. నరసింహన్న సానుకూలంగా ఉన్నాడు. పెద్దన్న పాత్ర వహించి ప్రభుత్వంతో మాట్లాడి ఇప్పిద్దాం అనేది కూడా హామీ వేయడం జరిగింది. అందుకోసం అన్నగారిని మర్చిపోం. దండోర ఉద్యమానికే దిక్చూచి మోత్కుపల్లి నరసింహన్న ఇది.
సో విన్నర్ ఇది వంగపల్లి శ్రీనివాస్ గారు చెప్తా ఉన్నారు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు. సో ప్రధానంగా ఈ వర్గీకరణ విషయంలో సో ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ గారు సో అమరవీరులను అమరవీరులను మర్చిపోతున్నారు, వాంటెడ్లీ మర్చిపోతున్నారు తెలియదు, స్వార్థం కోసం ఆయన మర్చిపోతున్నారు. సో ఎలాగైనా సరే వాళ్ళకి న్యాయం చేయాలి, ఎస్సీ వర్గీకరణ జరిగింది కాబట్టి సో వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో రాణా ప్రతాప్, Vahini TV from Hyderabad.